నీటి స్కార్సిటీ ఏర్పడుతుంది అని చెప్పి. మధు గారేమో రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు క్యాంపస్లో ఉన్న వ్యక్తి. నేను బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను క్యాంపస్లో ఉన్న వ్యక్తి. అక్కడ ఎల్ఎల్బీ చేసిన, అక్కడ ఎల్ఎల్ఎం ఎల్ఎల్ఎం ఇప్పటికీ చేస్తున్నా నేను.
ఉమ్,
ఇప్పటికీ నేను క్యాంపస్ నుంచి వచ్చిన యాజ్ ఏ విద్యార్థిగా.
ఉమ్,
ఒక విషయం ఏంటంటే ఆశా గారు, ఏదైనా నోటీస్ ఇచ్చేటప్పుడు వాళ్ళు నీటి స్కార్సిటీ మీద మాట్లాడారు, భట్టి గారు కూడా స్పందించారు. ఎప్పుడు క్యాంపస్ మీద కనీసం ఒక స్పందన కూడా బయటికి చెప్పని kcr గారు కూడా వాళ్ళు ఎక్స్లో పోస్ట్ చేశారు. వారికి మేము స్పష్టంగా ఒక మాట చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే క్యాంపస్లో ఒక నోటిఫికేషన్ వచ్చేటప్పుడు వాటర్ స్కార్సిటీ, దాంతోపాటు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ద్వారానే వచ్చేది.
ఉమ్,
లాస్ట్ ఇయర్ కూడా ఇదే వచ్చింది. Last year B R S party government ఉన్నప్పుడు కూడా ఇదే వచ్చింది. నా దగ్గర ఆధారాలు కూడా ఆధారాలు కూడా ఉన్నాయి. సో ఈ విషయం ఏంటంటే అది చిన్నదానికి పెద్ద చేసి దాన్ని ఒక హైప్ చేసి క్రియేట్ చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పటికీ ఆశా గారు క్యాంపస్లో ఎటువంటి వాటర్ స్కార్సిటీ ఏం లేదు. కానీ సెలవులు ఇచ్చే క్రమంలో ఒక విద్యార్థులకు నోటీస్ ఈ విధంగానే పంపిస్తారు.
అంటే ధర్నా చేస్తున్న విద్యార్థులనే తప్పుపడుతారా మేడం మీరు?
దాన్ని ఆశ గారు ఆశ గారు నేను క్యాంపస్ నుంచి వచ్చిన నేను క్యాంపస్ నుంచి వచ్చిన
ఇప్పుడు ఎవరైనా ఎవరైనా కావచ్చు, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. మేమంతా పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఆయన పిహెచ్డీలు చేసినాం కానీ మేడం, సమస్య వచ్చినప్పుడు సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కారం దిశగా ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న అడగాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది,
ఉమ్,
దానికి నేను సమాధానం చెప్తా ఆశ గారు, నేను సమాధానం చెప్తా ఆశ గారు.
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అసలు నీళ్ళే లేవు అంటే రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళంతా కిరాయి మనుషులా మేడం?
ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఆశ ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం ఆశ గారు ఆశ గారు బకెట్లు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చినాం ఆశ గారు.
ఉస్మానియా యూనివర్సిటీలా అంత ఈజీ గదిరించలేవారు మేడం. మీరు అంత అడ్డగోలుగా ఉస్మానియా యూనివర్సిటీలా రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళని పట్టుకొని అంటే మీరు మీరు కూడా అదే పని చేస్తారా?
మేము బెడ్లు బకెట్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చినాం.
మీ ప్రజా పరిపాలన కూడా అదే చేద్దాం అనుకుంటున్నారా అంటున్నా మేడం.
కానీ మేము స్పందించాం ఆశ గారు.
మేము ఏ బట్టి వచ్చి బట్టి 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 ఆయనే చదువుకున్నాడు, పివి నరసింహరావు కానీ చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నారు మేడం.
భట్టి గారు స్పందించారు, ఆశ గారు భట్టి గారు స్పందించారు స్పందించారు రిజిస్టార్ వెంటనే నోటీస్ ఇచ్చారు, వీసీ స్పందించారు. ఇప్పుడు మళ్ళీ వీసీ స్పందించారు, మళ్ళీ మంచిగా చదువుకోవచ్చు అన్నారు. మీరు స్పందించారు అట్లా? పది సంవత్సరాల ఒక్క రోజున స్పందించారా?
ఏమని స్పందించారు మేడం? అసలు నీళ్ల సమస్య మీద రాలేదు మేడం ఎప్పుడు.
పది సంవత్సరాల ఒక్క రోజున స్పందించారా?
మే ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా ప్రత్యక్షంగా గవర్నమెంట్ సెలవులు చేసింది.
మమ్మల్ని ఆశ గారు మమ్మల్ని గొర్రెలను బయటకు తీసినట్టు తీసిరు ఆశ గారు. మమ్మల్ని బయట కుక్కల్ని గట్టినట్టు కట్టిరు, కుక్కల్ని గట్టినట్టు కట్టిరు.
ఇవాళ ఇవాళ ఉన్న చీఫ్ వార్డెన్ మీద నువ్వు చీఫ్ వార్డెన్ మీద చీఫ్ వార్డెన్ మీద చెప్పి వీసీ మీద చెప్పి తప్పించుకునే పరిస్థితి చేస్తారు.
ఆ వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి, ఆ వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి. ఒక్క రోజు కూడా వీళ్ళు స్పందించలే, ఒక్కలో ఒక్క రోజు కూడా వీళ్ళు స్పందించలే.
ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి మా మేడం
ఈ రోజు విద్యార్థుల గురించి మాట్లాడుతున్నారు ఆశ గారు.
ఉమ్.
ఆశ గారు విద్యార్థుల గురించి మాట్లాడుతున్నారు.
విద్యార్థులు
కేజీ టు పీజీ ఉచిత విద్య ఎక్కడికి పోయింది?
అరే మీరు నీళ్ళ గురించి చిన్న సమస్య గురించి అడిగితే కాంగ్రెస్ పార్టీ మేడం,
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్, ఒక్క ప్రొఫెసర్ ఉద్యోగాలు కూడా భర్తీ చేయలే వీళ్ళు. పది సంవత్సరాలుగా ఒక్క నియమకాలు భర్తీ చేయలే
ఓకే,
ఆహా మేడం
వీళ్ళు.
ఇవన్నీ కూడా
ఒకటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న అతిపెద్ద సమస్య ఏంటంటే మేడం, మనం
ఇక్కడ వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఏది అడిగినా ఆరు గ్యారంటీల గురించి అడిగినా సమస్య పరిష్కారం అడిగినా వీళ్ళు ఏం చెప్తారంటే తలకేస్తే తోకేస్తారు, తోకేస్తే
మీరు చెప్పిన దానికే సమాధానం చెప్తున్నా, మీరు చెప్పిన దానికే సమాధానం. క్యాంపస్ నుంచి నేను స్నానం చేసుకొని వచ్చిన అంటున్నా. ఇప్పుడు
ఉమ్.
తలకేస్తారు. సమస్య సమస్యకి పరిష్కారం అరే మంచినీళ్ళు ఇచ్చేదానికి
మేము వాటర్ తాగి ఎక్కడి నుంచో వచ్చినాం అంటున్నాం మేము. మీరు స్కార్సిటీ ఉందని అంటున్నారు ఆశ గారు. అక్కడ మంచినీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
కాదు మేడం.
కానీ ఒక విషయం ఏంటంటే అధికారుల మిస్గైడెన్స్ వల్ల లాస్ట్ ఇయర్ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఇది కూడా లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది కదా, లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది కదా.
అరే అధికారులు ఎందుకు చేస్తారు మేడం? అధికారులు వాళ్ళకి ఏం అవసరం? అధికారులకు ఏం అవసరం మేడం?
అన
మేము
అదే అంటున్నారు మధు గారు కూడా,
అనగారు
అడిగేది ఏంటంటే అధికారులకు ఏం అవసరం అంటున్నా.
ఒకవేళ గతంలో మేము చేస్తే ఇప్పుడు మళ్ళీ మీరు కంటిన్యూ
ఆశ గారు
కరెంటు
చేస్తారా?
మేమే ఆశ గారు ఆశ గారు ఆశ గారు మేమేమంటున్నాం ఆశ గారు మమ్మల్ని చెప్పనియండి.
పోతే ఏఈని సస్పెండ్ చేస్తారా? కరెంటు పోతే డిఈని సస్పెండ్ చేస్తారా? మీరే కరెంటు తీయాలని చెప్తారు, మీరే మళ్ళీ చెప్తారు.
ఆశ గారు ఆశ గారు నేను వాస్తవం చెప్తున్నా, ఆశ గారు నేను వాస్తవం చెప్తున్నా. ఆశ గారు ఒక విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో, జియో వచ్చిందో సేమ్ అట్లాగే ఇది వచ్చిందో, దాన్ని రెక్టిఫై చేశారు.
అరే
ఇప్పుడు ఎవరు రిజిస్టార్ రెక్టిఫై చేశారు, వీసీ రెక్టిఫై చేశారు, భట్టి గారు స్పందించారు.
మేము చెప్పలేగా మేడం, ఓయూలో గర్ల్స్ హాస్టల్
భట్టి గారు మీ kcr గారు అన్నారు,
ఓకే
విద్యార్థులకి మేము చెప్పలేదు కదా
మీ kcr గారు
ఓకే
రోడ్డు మీదకి
అన్నారు.
ఓకే ఇప్పుడు
పది సంవత్సరాల్లో
రమ్మని, మేము చెప్పలేదు కదా,
పూర్తిగా ఓయూ
పది సంవత్సరాల్లో
మేము చెప్పలేదు కదా.
క్యాంపస్ గురించి కాదు, ఓయూ సమస్యల గురించి కాదు, మనం పార్లమెంట్ ఎలక్షన్స్ గురించి కూడా
ఆశ గారు
రైట్,
మాట్లాడుతున్నాం. ఏంటి మరి కేంద్రపాలిత ప్రాంతంగా మారిపోతుంది ఇది అని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి, ఏంటి
ఆశ గారు అది వాళ్ళ కేటీఆర్ గారు అన్నారు కాబట్టి వారిని అడగాల అన్నమాట. కేటీఆర్ గారు ఏ సోర్స్తో అన్నారు?
మీరు మీరు అంగీకరించట్లేదా?
ఆశ గారు ఏ సోర్స్తో కేటీఆర్ గారు దీన్ని కేంద్రపాలిత ప్రాంతంగా మారుస్తున్నారో మాకు తెలియదు.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే పార్లమెంట్ ఎలక్షన్స్ లో మాకు ఎక్కువ మెజారిటీ వస్తే మేము జాతీయ రాజకీయాల్లో కూడా మళ్ళీ టర్న్ అవుతామంటున్నారు.
బరాబర్ ఉంటుంది మేడం.
ఆశ గారు ఇక్కడ మీ నిన్న నిన్న kcr గారు నిన్న kcr గారు ఒక మాట అన్నారు.
తెలంగాణ సమస్యల పట్ల తెలంగాణ సమస్యల పట్ల మాట్లాడటానికి బరాబర్ కూడా మాకు పార్లమెంట్
ఆశ గారు ఆశ గారు నిన్న kcr గారు నిన్న kcr గారు ఒక మాట ఏమన్నారంటే, ఇక్కడ కనుక నామా నాగేశ్వరరావు గెలిస్తే, ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు కనుక గెలిస్తే అక్కడ కేంద్రంలో మంత్రి అయితే అన్నారు. అంటే ఏ ఉద్దేశంతో అన్నారు మరి?
సంకీర్ణ ప్రభుత్వం అన్నాడు మేడం.
అసలు
మీరు చెప్పలేదా దానం నాగేందర్ సికింద్రాబాద్ లో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతారని?
మేము అధికారంలో వస్తే అన్నాం. ఇప్పుడు వారు వాడు బీఆర్ వారు బీఆర్ఎస్ పార్టీ కదా, అంటే ఎట్లా అంటే congress మద్దతు ఇస్తున్నట్టా లేకపోతే bjp ని మద్దతు ఇస్తున్నట్ట?
మేడం kcr గారు చాలా విజన్ తోటి, ఒక నిమిషం మేడం, ఒక నిమిషం మేము చెప్తున్నాం మేడం.
ఆశ గారు చెప్పండి, ఎవరికి మద్దతు ఇస్తున్నట్టు, bjp కా లేకపోతే congress కా?
ఆహా, మేము ఒకటి చెప్తున్నాం మేడం, రెండు వందల స్థానాలు కూడా bjp కి దాటే పరిస్థితి లేదు, congress పార్టీని నమ్మే పరిస్థితి లేదు.
అది కూడా క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది.
bjp వస్తేనేమో రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్తారు, వీళ్ళేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ చేసుకొని.
మీరు చెప్పలే bjp వస్తే ఈ విధంగా ఉంటుందని?
రిజర్వేషన్ మీద మీరు ఖండించారా వాళ్ళు?
ఏమని మేడం బరాబర్ అన్నాడు.
bjp వస్తే మత కల్లోలాలు సృష్టిస్తారు.
ఏమన్నాడు మేడం? రాజ్యాంగంలో దళితులకు సంబంధించి రిజర్వేషన్ పెంచుకోవాలంటే ఒక క్లాజు లేదు కాబట్టి రాజ్యాంగాన్ని మార్చైనా సరే తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అవకాశం కల్పించే విధంగా kcr గారు మాట్లాడండి మేడం. వీళ్ళు అసలు కొత్త రిజర్వేషన్లు తీసుకొచ్చి మీ కొత్త రాజ్యాంగం రాస్తానంటే ఎవరు ఒప్పుకుంటారు మేడం? అంబేద్కర్ గారు అంటే మహానుభావులు విఎస్ అట్లే చెప్పలే మేడం.
రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పిందే kcr.
మీరు మేడం మీరు kcr గారిని మీరు మొదటి మీరనే కాదు మేడం, మీరు ఒక మీడియా కానీ kcr గారు ఒక మాట మాట్లాడు, మేము చెప్పేది ఒకటి వినండి మేడం.
రాజ్యాంగాన్ని ఇప్పుడు అన్ని మారుతున్నాయి, అన్ని మారుతున్నాయి, మన మన జ టెక్నాలజీ మారుతుంది. ఒక్క నిమిషం మధు గారు, మీరు చెప్పింది ప్రతిదీ వాస్తవం కాదు కదా. ఏం చెప్పున్నారు కరెక్ట్ గా క్లియర్ గా చెప్పున్నారు ప్రెస్ మీట్ లో.
చెప్పు ఏమని మేడం?
మనం మారుతూ ఉన్నా మారుతున్న సమాజాన్ని బట్టి అన్ని మార్చుకోవాలి, రాజ్యాంగాన్ని కూడా మార్చుకోవాలన్నప్పుడు ఎంత దుమారం జరిగిందో మనం చూస్తున్నాం.
దానికి ఎన్నిసార్లు మార్చారు మేడం రాజ్యాంగాన్ని? ఎన్నిసార్లు మనం మార్పులు సవరణలు చేసుకున్నాం
సవరణలు
ఎస్, సవరణలు
మేడం?
సవరణలు
వేరు, మార్పు వేరు.
అవును, kcr గారు ఏమన్నాడు మేడం? పూర్తిగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని అనలేదు మేడం.
మాట్లాడదాం, దాని గురించి కూడా మాట్లాడదాం.
భవిష్యత్ బలహీన వర్గాలకు సంబంధించి మీరు ఏదైనా మేడం ఇంకోటి కూడా kcr గారు ఒక మాట అనగానే దాన్ని
ఎస్ రవికుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి.